హలో అండి అందరికీ, welcome to SS Explore Epic. ఈరోజు టాపిక్ వచ్చేసి మన జ్ఞానేంద్రియాలు ఎన్ని? 5. ఏంటవి? కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, ఇంకా చర్మం. సో వీటిల్లో ఒకటైన నాలుక గురించి ఈరోజు తెలుసుకుందాం. మీకు తెలుసా, మీ నాలుకని బట్టి మీ బాడీలో మీరు ఏ డిసీజ్తో సఫర్ అవుతున్నారు, మీ బాడీలో మీకు ఏ సమస్యలు ఉన్నాయి అనేది మీ నాలుక ఒకటి చాలంటండి ఇండికేట్ చేయడానికి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నారు, ఎప్పుడైనా చూసుంటారు, మనం హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఫస్ట్ ఒక్కొక్కసారి ఏమడుగుతారు, ఒకసారి మీ నాలుక చూపించండి అని అడుగుతారు. ఏదైనా ఫీవర్ కానీ లేదా జలుబు దగ్గు ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు మోస్ట్లీ కొంతమంది డాక్టర్స్ ఏమడుగుతారు, మీ నాలుక చూపించండి అని అడుగుతారు. సో అలాంటి నాలుక, ఆ నాలుక అనేది ఏ రంగులో ఉంటే మనకి ఏ డిసీజ్ లోపల ఉంటుంది ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం.
మొదటిగా వచ్చేసి పింక్ లేదా లేత ఎరుపు. ఇది దేన్ని సూచిస్తుంది? ఆరోగ్యకరమైన నాలుకండి. సాధారణంగా మనకి లైట్ పింక్లో లేదా ఎరుపు కలర్లో ఉండి దాని మీద మనకి సన్నని తెల్లటి పొర ఉంటుంది. ఇది ఏం చేస్తుంది? ఆ సన్నని తెల్లటి పొర మన నాలుక మీద ఉండి మనం ఆహారం తీసుకునేటప్పుడే మనకి నోట్లోనే మనం నములుతూ ఉండగానే కొంచెం అనేది జీర్ణం అవడానికి ఇది సహాయం చేస్తుంది, మన నాలుక మీద ఉండే సన్నని తెల్లటి పొర. రెండవది వచ్చేసి తెలుపు లేదా మందమైన తెల్లటి పొర. అంటే తెల్లగా ఉంటుందంటండి నాలుక. తెల్లగా ఎందుకు ఉంటుంది? మన లోపల ఇన్నర్గా జలుబు చేసినప్పుడు కానీ లేదా మన శరీరంలో టాక్సిన్స్ అనేవి అంటే వ్యర్థాలు అనేటివి బయటికి వెళ్ళకుండా మన శరీరంలోనే స్టోర్ అయిపోయినప్పుడు ఇలాంటిది మన నాలుక మీద ఇండికేట్ చేస్తుంది అనమాట. అప్పుడు మన నాలుక మీద ఉండే పొర కూడా ఎలా ఉంటుంది? మందంగా ఉంటుందంట. మరి అది మందంగా ఉన్నప్పుడు మన కడుపులో జీర్ణ వ్యవస్థ అనేది కూడా సరిగా పనిచేయదు. నెక్స్ట్ వచ్చేసి ఎరుపు లేదా ముదురు ఎరుపు రంగు. ఇలా ఎందుకు ఉంటుంది? మన శరీరంలో వేడి చేయడం కానీ, జ్వరం కానీ, ఇన్ఫెక్షన్ లేదా మనకి విటమిన్ బి అనేది మన శరీరంలో తగ్గినప్పుడు మన నాలుక అనేది ఎర్రగా ఉంటుంది. మీరు చూస్తారు కదా, కొంతమందికి వేడి చేసినప్పుడు నాలుక మీద చిన్న చిన్న గుల్లలుగా రావడం వల్ల నాలుక అంతా కూడా ఎర్రగా అయిపోవడం, అసలు మాట్లాడలేమన్నమాట, పెయిన్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు కలర్. మరి పసుపు కలర్లో ఎందుకు ఉంటుంది?
మనకి జీర్ణ సమస్యలు లైక్ ఎసిడిటీ కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, మనకి ఇన్నర్గా ఏదైనా సరే కాలేయ సమస్యలు లేదా బ్యాక్టీరియా అనేది మన కడుపులో పేరుకుపోవడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు మనకి పసుపు కలర్లో మన నాలుక కనిపిస్తుంది. అలాగే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే అక్కడే డీహైడ్రేషన్. మనం ఎప్పుడైతే బాడీకి సఫిషియెంట్గా వాటర్ తీసుకోకుండా ఉంటామో మనకి అప్పుడు డీహైడ్రేషన్ వస్తుంది. మరి ఆ డీహైడ్రేషన్ కూడా మనం ఈజీగా ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు? మన నాలుక మీద ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ లేదా నీలం రంగు. ఇది కొంచెం రేర్గానే చూస్తాం మనము. ఇది వచ్చేసేసి పర్పుల్ లేదా నీలం రంగులో ఎప్పుడు ఉంటుంది అంటే కనుక మనకి రక్త ప్రసరణ సమస్యలు లేదా ఆక్సిజన్ అనేది మన బాడీలో తక్కువ ఉండడము, లేదా ఏదైనా గుండె సంబంధిత వ్యాధులు ఉండడము. దీనివల్ల ఏమవుతుందంటే మన నాలుక అనేది పర్పుల్ కలర్లో లేదా బ్లూ కలర్లోకి మారుతూ ఉంటుందంట. ఇది మనం ఎక్కువగా పెద్దవాళ్ళలో చూస్తూ ఉంటాం. లేదా నలుపు లేదా గోధుమ రంగు. నలుపు లేదా గోధుమ రంగులోకి ఎప్పుడు మారుతుందంటే మన నాలుక ఎవరైతే ధూమపానం లైక్ మద్యపానం ఇలాంటి అలవాట్లు ఉంటాయో, లేదా కొంతమంది ఏంటంటే మందులు వాడుతూ ఉంటారు, ఎక్కువ శాతం మెడికేషన్స్ తీసుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు. రకరకాల మెడికేషన్స్ వాళ్ళకున్న డిసీజెస్ని బట్టి వాళ్ళు రకరకాల మెడిసిన్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళలో ఈ నాలుక అనేది నలుపు లేదా గోధుమ రంగులోకి మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి బూడిద రంగు. ఈ బూడిద రంగులోకి ఎప్పుడు మారుతుంది? రోగ నిరోధక శక్తి సమస్యలు లేదా జీర్ణ సమస్యలు ఉన్నప్పుడు ఈ నాలుక అనేది బూడిద రంగులోకి మారుతుంది అన్నమాట. రోగనిరోధక శక్తి అంటే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గుతుంది కదా, అలాంటి టైంలో, లేదా మనకి జీర్ణ సమస్యలు అంటే మీకు తెలిసిందే కదా, మనం ఫుడ్ తిన్నప్పుడు అరగకపోవడం, లేదా తినిన వెంటనే మోషన్ అయిపోవడం, లేదా తిన్న వెంటనే వామిటింగ్ సెన్సేషన్ లాగా వచ్చి వామిటింగ్ అయిపోవడం కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాము. సో అలాంటి సమయంలో మన నాలుక అనేది బూడిద రంగులోకి మారుతుంది అన్నమాట.
లాస్ట్ వరకు వీడియో చూసినందుకు చాలా thanks అండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయండి, మా వీడియోస్ని కొంచెం సపోర్ట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.